హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. ఈరోజు Sarayus కిచెన్లో నేను మా హోమ్ టూర్ని అయితే చూపించబోతున్నానండి. రీసెంట్గా నేను కిచెన్ టూర్ చేసినప్పుడు కొంతమంది నన్ను హోమ్ టూర్ కూడా చేయండి అని అడిగారండి. సో అందుకని ఈరోజు అయితే నేను హోమ్ టూర్ని అయితే చేస్తున్నాను. సో ఇది ఫ్లోర్ వైజ్ ఫ్లాట్స్ ఉండే ఒక గ్రూప్ హౌస్ అనమాట. త్రీ ఫ్లోర్స్ ఉంటాయి, అలాగే త్రీ ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయి. సో ముందు ఇలాగా చక్కగా వరండా వస్తుంది. అలాగే రోడ్డుకి ఇది చాలా దగ్గరగా ఉంటుంది. మా పిల్లల స్కూల్కి కూడా చాలా వాకబుల్లో ఉంటుందని చెప్పి మేము ఈ ఇంటిని అయితే చూస్ చేసుకొని తీసుకున్నాము. సో ఇది మాకు రెంటెడ్ హౌసేనండి. సో ఈ పక్కన సందు వచ్చేసి బట్టలు ఆరేసుకోవడానికి చక్కగా ప్లేస్ ఉంటుంది. సో ఈ వరండాలో అయితే నేను ఒక రెండు మూడు ప్లాంట్స్ అయితే పెట్టుకున్నాను. అలాగే ఇది తూర్పు ఫేసింగ్ కాబట్టి మెయిన్ గుమ్మం ఇది. సో ఈ ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే ఇది ఎల్ షేప్ హాల్ ఉంటుంది. సో హాలు చిన్నది అని చెప్పలేము, పెద్దదని చెప్పలేము, మీడియంగా ఉంటుందండి. మాకైతే సరిపడానే ఉంటుంది. సో ఇక్కడ మేము ఒక సోఫా సెట్ని అయితే వేసుకున్నాము. సో ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. అలాగే కార్నర్లో ఎప్పుడు కూడా ఒక ప్లాంట్ని అయితే పెట్టుకునేదాన్నండి. ఎన్నిసార్లు పెట్టిన ప్లాంట్ అనేది ఉండట్లేదన్నమాట. సో ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఉంటుంది, మళ్ళీ కొత్త తెచ్చి పెట్టాల్సి వస్తుంది. సో అందుకని ఈసారి నేను గౌతమ్ బుద్ధని తీసుకొని పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి పైన మా మ్యారేజ్ ఫోటోని అప్పుడు లామినేట్ చేయించుకున్నాము, ఆ ఫోటో అనమాట అక్కడే ఉంది. సో ఇక్కడ ఒక చిన్న టీపాయ్ కూడా వేసుకున్నాము. సో ఇలా హాల్ని అయితే అరేంజ్ చేసుకున్నాము. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అనమాట. సో చూడండి, కార్నర్లో నేను గౌతమ్ బుద్ధని పెట్టాను. సో పైన కూడా బుద్ధనే. సో ఇలా వాటర్ ఫాల్ వస్తూ బుద్ధ ఉంటుంది. ఇది కార్నర్లో పెట్టుకున్నాను. Three plus two seater sofa అనమాట ఇది. సో ఇక్కడ ఉత్తరం కూడా ఒక గుమ్మం ఉంటుంది వెళ్ళడానికి బయటికి మనకు. సో ఇక్కడ కూడా ఒక ప్లాంట్ని అయితే నేను హ్యాంగ్ చేసి పెట్టుకున్నాను. ఇది మనీ ప్లాంటేనండి. తర్వాత హాల్లో ఉన్న టీవీ యూనిట్ అనమాట ఇది. ఈ టీవీ యూనిట్లో మొత్తం కూడా నేను బొమ్మలే పెట్టుకున్నాను. కిందంతా కూడా పిల్లలు బుక్స్ పెట్టుకుంటారు. సో మా ఇంట్లో మీరు ఎక్కడ చూసినా ఎక్కువగా గౌతమ బుద్ధాస్ కనిపిస్తూ ఉంటాయి.
సో ఈ బొమ్మలన్నీ నేనేమి ప్రత్యేకంగా ఒక్కొక్కటైతే ఏం తీసి చూపించట్లేదండి. సో ఇది హాల్ అనమాట. సో ఇటువైపు వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది. సో ఈ కార్నర్లో కూడా మేము కృష్ణుని పెట్టుకున్నాము. ఈ సెకండ్ బెడ్రూమ్లో వచ్చేసి ఒక బెడ్ ఉంటుంది. అలాగే పిల్లల బుక్స్ అన్నీ దీని దీంట్లోనే ఉంటాయండి. అలాగే మా వారి బుక్స్ కూడా ఇందులోనే ఉంటాయి. అలాగే పిల్లలకి సంబంధించిన స్టడీ చైర్స్ కానివ్వండి, ఇవన్నీ ఇక్కడే ఉంటాయి. ఇవి కూడా పిల్లల బుక్సేనండి, మంచం మీద పెట్టి ఉన్నాయి ఇవి కూడా. ఇటువైపు వచ్చేసి ఒక వాష్రూమ్ ఉంటుందన్నమాట. మా ఇంట్లో బుక్స్ కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉంటాయి. పిల్లల బుక్స్తో పాటు మా వారి బుక్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. సో ఇక్కడే ఒక మా బాబుది సైకిల్ కూడా ఉంటుంది, లోపలే పెట్టుకుంటామండి. సో కావాల్సినప్పుడు బయటకు తీసుకొని వాడుకుంటారు. వాళ్ళకి డైలీ తొక్కడానికి ఏం టైం ఉండదు అనమాట. సో అందుకని ఇంకెప్పుడు లోపలే ఎక్కువగా ఉంటుంది. సో ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అనమాట. తర్వాత ఇక్కడ నుంచి హాల్లోకి ఇలా మేము పార్టీషన్ పెట్టుకున్నాము. ఇది డైనింగ్ హాల్. సో డైనింగ్ హాల్లో వచ్చేసి ఒక ఫ్రిడ్జ్, అలాగే చిన్న డైనింగ్ టేబుల్ అయితే ఉంటుంది. సో డైనింగ్ టేబుల్ కూడా మేము చిన్నదే తీసుకున్నాము, ఎందుకంటే ఎప్పుడైనా సరే హౌస్ షిఫ్ట్ అవుతున్నప్పుడు గ్లాస్ది అయితే ఇబ్బంది అవుతుందని చెప్పి మేము రోజ్ వుడ్లో తీసుకున్నాం అనమాట. ఇది తీసుకొని కూడా మేము మా మ్యారేజ్ అయిన కొత్తలోనే ఫోర్టీన్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాము. చూడండి, ఇది రోజ్ వుడ్ అనమాట. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా కూడా ఉంటుంది. సో ఫోర్ మెంబర్స్కి సరిపోతుంది అనమాట. ఇదేంటంటే మనకి తీసుకెళ్ళటానికి కూడా చక్కగా ఎటన్నా ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు మనకు ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. డిటాచబుల్ అయితే కాదు, మొత్తం ఒక్కటే అనమాట టేబుల్ అనేది. తర్వాత ఇక్కడ వాష్ బేసిన్, అలాగే మిర్రర్ పెట్టుకున్నాము. సో ఇటువైపు అంతా ఫుల్ వాల్ కబోర్డ్స్ వచ్చాయి. డైనింగ్కి సంబంధించినవన్నీ పెట్టుకోవచ్చు. పైన డైనింగ్ ఏమీ పెట్టలేదు, కానీ ఈ మిడిల్లో మాత్రం మొత్తం డైనింగ్కి సంబంధించినవన్నీ పెట్టుకున్నాము. సో అక్కడ నా ట్రైపాడ్ ఉంది.
సో దీంట్లో కొన్న వాటికంటే మనకు ఫంక్షన్స్కి గిఫ్ట్స్ వచ్చినవే ఎక్కువగా ఉంటాయండి. మన సామాన్లు హౌస్ షిఫ్ట్ అవ్వాలి అనుకుంటే ఎక్కువ సామాన్లు అసలు పెంచుకొనే పెంచుకోకూడదండి. ఎంత లిమిటెడ్గా మనకు సామాన్లు ఉంటే హౌస్ షిఫ్ట్ అవ్వడం అనేది అంత ఈజీగా ఉంటుందన్నమాట. కానీ తప్పట్లేదు, కొన్ని కొన్ని అవసరానికి కొనాల్సి వస్తుంది, కొన్ని గిఫ్ట్స్ వస్తాయి, అవన్నీ మనం ఉంచలేక పడేయలేక ఇంకా తప్పదనమాట. సో అది డైనింగ్ హాల్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూము చాలా స్పేషియస్గా ఉంటుంది. దీంట్లో కూడా ఫుల్ వాల్ కబోర్డ్స్ ఉంటాయి. సో బట్టలకి ఏమి ఇబ్బంది ఉండదు అనమాట. సో ఎన్ని బట్టలైనా చక్కగా పెట్టేసుకోవచ్చు. చాలా స్పేషియస్గా ఉంటుంది. పక్కన ఇంకా మంచం కూడా పడుతుంది. సో ఈ రూమ్లో కూడా ఒక సపరేట్గా వాష్రూమ్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ ఒక కంప్యూటర్ టేబుల్ ఉంటుంది. ఇది ఇప్పుడు కంప్యూటర్ మేము తీసి పక్కన పెట్టాము, పిల్లలు స్టడీ చైర్ లాగా యూస్ చేసుకుంటున్నారనమాట, స్టడీ టేబుల్ లాగా. అలాగే పక్కన వచ్చేసి ఒక డ్రెస్సింగ్ మిర్రర్ ఉంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది మేము అమెజాన్లో తెప్పించుకొని స్టిక్ చేసుకున్నాము, smile is the best makeup అని ఒక స్టిక్కర్ని. వాల్ స్టిక్కర్స్ ఉంటాయి కదండి, సో అందులో నుంచి ఒకటి తీసుకున్నాను అనమాట. ఇంక ఈ చైర్స్ కూడా మేము ఇక్కడే వేసుకుంటాము, ఇంకా హాల్లో స్పేస్ అయితే లేదని చెప్పి ఇక్కడే వేసుకుంటాం అనమాట. సో మా పిల్లల చిన్నప్పటి ఫొటోస్తోని మేము ఈ క్లాక్ని అయితే పెట్టుకున్నాము. సో ఇదంతా కూడా ఇంకా బట్టలు అనమాట, పిల్లల బట్టలు. సో వార్డ్రోబ్ అంతా ఇలా ఉంటుంది. సో నేను యాజ్ it ఈజ్గా ఉన్నది ఉన్నట్టుగా చేస్తున్నానండి, నేనేమీ సర్దలేదనమాట. ఈ హౌస్ని మేము షిఫ్ట్ అవ్వబోతున్నాము తొందరలో. సో అందుకని మీకు ఇంకా చూపించేద్దాము ఈ హౌస్ అని చెప్పి సో ముందు వీడియో తీస్తున్నాను. సో పిల్లల్ని స్కూల్ చేంజ్ చేయటం వల్ల ఇంకొక స్కూల్కి దగ్గరలోకి వెళ్ళాల్సి వస్తుంది. సో అందుకని ఈ హౌస్ని అయితే షిఫ్ట్ అవుతున్నాము. ఆ కనిపించే కబోర్డ్లో వచ్చేసి ఐరన్ బీరువా ఉంటుంది.
సో ఇలాగా ఈ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది బెడ్రూమ్ అయితే. ఇంత స్పేషియస్గా బెడ్రూమ్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి, బట్ ఇక్కడ పెద్ద బెడ్రూమే ఉంది. తర్వాత వచ్చేసి కిచెన్. కిచెన్ నేను రీసెంట్గానే కిచెన్ టూర్ అయితే చేశాను. సో నేను దీన్ని స్పెషల్గా సపరేట్గా ఏమీ చూపించట్లేదండి, మామూలుగానే చూపిస్తున్నాను. సో కిచెన్ టూర్ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెనేషను ఇచ్చేసాను అనమాట. సో ఇక్కడ మాకు దేవుడు అల్మరా ఏం లేదు. సో కాకపోతే కార్నర్లో ఇట్లా స్పేస్ వదిలేశారు. సో మేమైతే ఇలా అరేంజ్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇంక ఇది మొత్తం కూడా కిచెన్ గట్టు, స్టవ్ అనమాట. స్టవ్ నేను జియో మార్ట్ యాప్లో తీసుకున్నానండి. ఇది వచ్చేసి నాకు త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడింది. చాలా చాలా బాగుందండి. నేను ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి వాడుతున్నాను, బాగుంది స్టవ్ అయితే. సో ఇలా అయితే కబోర్డ్స్ ఇచ్చారు. ఇంకా పైన ఫుల్ వాల్ లేదనమాట. సో అందుకని ఎక్సెస్ ఉన్నవన్నీ కూడా ఇలా పెట్టుకున్నాను. ఇదండి మా హోమ్ టూర్ వీడియో. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.